చట్టాలు ఉన్నాయి. కానీ చట్టాలతో పాటు మార్పు రావాలి. మార్పు అంటే ప్రతి ఒక్కరిలో ఇది ఈ విధంగా ఉంటేనే మనకి ఇవన్నీ అడ్డుకట్ట వేయవచ్చని కోరుకుంటున్నాను. నమస్కారం అండి. నేను మీ Muchika Ranjit Kumar Dora. ఈరోజు ఈ వీడియో ప్రస్తుత సమాజంలో రోజు రోజుకి హత్యలు,అత్యాచారాలు, దోపిడీ, దొంగతనాలు, కిడ్నాప్లు రోజు రోజుకి ఎక్కువైపోతున్నాయండి. వీటన్నిటికీ ఉన్నాయి చట్టాలు ఎన్నో ఉన్నాయండి. కానీ చట్టాల కన్నా ముఖ్యంగా ఉండవలసింది మనం మార్పు, మనలో మార్పు రావాలి. ఆ మార్పు ఎలాగంటే ప్రతి ఒక్కరిలో ఒక సిచ్యువేషన్, మనం ఒకరి హత్య చేసేటప్పుడైనా, ఈ దోపిడీ, దొంగతనాలు, కిడ్నాప్లు, అత్యాచారాలు చేసేటప్పుడైనా మనల్ని అక్కడ ఊహించుకొని మన కుటుంబ సభ్యులను ఊహించుకుంటే వీటిలన్నింటినీ ఈజీగా అడ్డుకట్ట వేయచ్చండి. సత్ప్రవర్తన ప్రతి ఒక్కళ్ళు రావాలి. సత్ప్రవర్తన. చట్టాలు భయపడడానికి ఉన్నాయి, కానీ చట్టాలు అయినా ఆగట్లేదు కదా. ఇప్పుడు ఈ క్షణిక ఆవేశంలో ఈజీ మనీ కోసం చెడు వ్యసనాలకు లోనిసయ్యి, ముఖ్యంగా యువత అనేది ఎంత చెడు వ్యసనాలకు లోనయ్యి ఇవన్నిటిని రోజు రోజుకి పాల్పడుతున్నారు. అసలు ఆగట్లే, ఎన్ని చట్టాలు వచ్చినా ఆగట్లే. హత్యలు చేసేస్తున్నారు, అలా జైలుకి వెళ్తున్నారు, బెయిల్ మీద వచ్చేస్తున్నారు, మళ్ళీ తిరిగేస్తున్నారు. ఇప్పుడు పోయిన ప్రాణాన్ని తీసుకురాలేము కదా. ఇప్పుడు ఆ మధ్యన మరీ దారుణంగా పరువు హత్యలు ఆ మధ్యన చూసాం. ప్రణయ్ హత్య కేసు అని చెప్పి మొన్నే ఎన్నో సంవత్సరాలు, 5 సంవత్సరాలు 6 సంవత్సరాల క్రితం 2018 అనుకుంటా, 18 జరిగిన విషయం మొన్న కోర్టులో తేలింది, శిక్ష పడింది ఆ దోషులకి. ఇప్పుడు ప్రణయ్ని చంపేశారు. అలాగే చంపించేసిన వాళ్ళ మావయ్య గారు కూడా, మారుతిరావు గారు కూడా ఆత్మహత్య చేసుకున్నారు. చేసిన తర్వాత సిచ్యువేషన్ ఇవన్నీ. ఇప్పుడు మళ్ళీ ఆ దోషులు అని చెప్పి వాళ్ళని ఇచ్చేసారు. ఇవన్నీ ఎందుకంటే పరిణామాలు, హత్య చేసినోడు ఎలా తిరిగి రాడు, వీళ్ళు మనశ్శాంతిగా ఉండట్లే. అలాగే మన దోపిడీలు, ఏదో బ్యాంకులో 20 కోట్లు పోయినాయి అని చెప్పి ఇచ్చేసారు, అది దొంగతనం చేశారని చెప్పి. ప్రతి రూపాయి రూపాయి దాచుకొని వాళ్ళు కూలి కష్టం చేసి దాచుకున్న వాటిని ఇలాగ చోరీ చేస్తే ఎంత ఇదిగా ఉంటుందంటే, ఇప్పుడు మనమే ఉన్నాం, ఎంత కష్టపడి బ్యాంకులో దాచుకుంటాం, పోయిందనుకో అంటే ఈజీ మనీ కోసం వెంపర్లాడుతూ చెడు వ్యసనాలకు లోనిసయ్యి బానిసయ్యి ఇలా ఈజీ మనీ కోసం చేస్తున్నారు. ఒకే ఒకటండి, ఎన్ని చట్టాలు ఉన్నా అది ఎన్ని సంవత్సరాలైనా రూపు మాపదు. ఒకటే ఒకటి మార్పు అనేది రావాలి ప్రతి ఒక్కళ్ళు. ఆ మార్పు అనేది ఎలా వస్తుందంటే, ఈరోజు పక్కవానికి జరిగింది రేపు మనకి రాదా అనుకున్న నాడు, అలాగే మనం ఏదన్నా చేస్తున్నాం అనుకో, ఈ హత్యను ఏదో దోపిడీ అను దొంగతనాలు చేస్తే ఆ ప్లేస్‌లో మనం ఉన్న, మన కుటుంబ సభ్యులున్నా ఎలాగ ఉంటుందో ఆలోచించాలి. అత్యాచారాలు. అత్యాచారాలంటే మన ఇంట్లో ఆడోళ్ళు ఉన్నారు. ఈ తల్లి, చెల్లి, అక్క ఇయన్నీ ఉన్నాయి. వాళ్ళని ఒకసారి ఊహించుకుంటే అసలు అత్యాచారాలు అనేవి జరగవు. క్షణిక ఆనందం కోసం, ఏదో ఈజీ మనీ కోసం వెంపర్లాడుతూ ఇలాగా కామం ఇదని చేసి రోజు రోజుకి ఎక్కువైపోతుంది. నేను కోరుకునేది ఏంటంటే ఈ వీడియోలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి ఒకసారి. ఇప్పుడు మనం ఇవి చేసే ముందు ఆ పరిణామంలో మనం బాధ్యతలు అవుతే ఎలాగుంటుందో ఆ సిచ్యువేషన్లో అది ఆలోచిస్తే ఇది అసలు జరిగే జరగవు. మనకు చట్టాలు అవసరం లేదు. మనలో ప్రవర్తన, సత్ప్రవర్తన వచ్చిన రోజు ఈ చట్టాలు ఏమీ చేయలేవు. అది ఈ వీడియో ద్వారా నేను తెలియజేసుకోవడానికి ప్రతి ఒక్కరు ఒక్కసారి ఆలోచించండి. మనం ఇప్పుడు ఒకళ్ళని బాధ పెడుతున్నామంటే ఆ అవతల వ్యక్తిలో మనం ఉంటే ఎలాగుంటుందో పొజిషన్ ఒకసారి ఆలోచించుకుంటే అలా ఇవన్నీ అడ్డుకట్ట వేయచ్చు. కాబట్టి ముఖ్యంగా యువత అనేది చెడు వ్యసనాలకు బానిస కాకుండా, ఇప్పుడు ఈరోజు ఈజీ మనీ కోసం అడ్డదారుల్లో చెడు వ్యసనాలకు లోనయ్యి వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. వాళ్ళు ఏదో సుఖంగా ఉందనుకుంటున్నారు, ఈ గడిచిపోతుంది అనుకుంటున్నారు. ఈరోజు, రేపు, నెల, సంవత్సరాలు ఎప్పటికైనా మరి ఏదో అంటారు, దొరికితే దొంగ, దొరకకపోతే దొర అన్నట్టు. ఇప్పుడు రాజాలాగా బతకొచ్చు ఉన్నన్నాళ్ళు, అడ్డదారులు వెళ్ళి దొంగ సొమ్ము ఎన్నాళ్ళు ఇది అవుద్దండి? ఆ దొరికిన తర్వాత చెడ్డ పేరు, ఆ సమాజంలో ఇతనికి ఇది, ఆ చెడు వ్యసనాలు బానిస అవ్వకూడదని నేను కోరుకుంటూ ఈ వీడియో చేస్తున్నాను. నమస్కారం.